నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మీకోసం మేమున్నాం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని మొగల్లపల్లి చింతకుంట గ్రామానికి చెందిన మచ్చా నరసింహారావు 43 సంవత్సరములు రోజువారీ కూలికి వెళ్లే వారి జీవనం దుర్బలం కావడంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాడు. ఇతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. కిడ్నీ ఇన్ఫెక్షన్ కారణంగా డయాలసిస్ చేస్తున్న పరిస్థితి ఏర్పడింది. ప్రతిరోజు మందులు వాడాల్సి రావడం, మెరుగైన వైద్యం కోసం ఆసుపత్రులు తిరగడంతో ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకొని ఈ కుటుంబానికి ఆసరాగా ఉండేందుకు మీకోసం మేమున్నాం టీం ద్వారా ఫండ్ రైజింగ్ పోస్ట్ పెట్టి పలువురు దాతల నుంచి సేకరించిన 10,000 రూపాయలను ఆదివారం ఉదయం 11 గంటలకు మీకోసం మేమున్నాం కార్యాలయంలో చైర్మన్ లైన్ నీలి ప్రకాష్ ఆధ్వర్యంలో రైతు క్లబ్ చైర్మన్ కొత్తపల్లి రామాంజనేయుల చేతుల మీదుగా వారి కుటుంబ సభ్యులకు ఈ ఆర్థిక సహాయం అందించడం జరిగింది. మీకోసం మేమున్నాం స్వచ్ఛంద సంస్థ పలు ప్రజాహిత కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజల మన్ననలను పొందుతుందని కొత్తపల్లి ఆంజనేయులు ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో జవాది సతీష్, అక్కినేని నెహ్రూ, కవ్వాల రాము, దొడ్డ ప్రభుదాస్, దొడ్డి రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV news, Telangana state incharge.
గ్రామానికి చెందిన మచ్చ నరసింహరావుకు ఈ కిడ్నీ ఇన్ఫెక్షన్ కారణంగా డయాలసిస్ చేసి రావడంతో ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాడని మన సంస్థను ఆశ్రయించడం జరిగింది. మరి మనం ఫండ్ రైజింగ్ పోస్ట్ ద్వారా మిత్రులందరి సహకారంతో ఈరోజు అతనికి వారి కుటుంబం మంచి సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాం. ఈ అమౌంట్ను కొత్తపల్లి ఆంజనేయ రైతు క్లబ్ చైర్మన్ కొత్తపల్లి ఆంజనేయ గారి చేతుల మీదుగా, అదేవిధంగా జవహర్ సతీష్ గారి చేతుల మీదుగా అందించవలసిందిగా కోరుతున్నాం.
అట్లా ఉండండి.